చావు ఉందని నమ్ముతున్నా అంటే చావకుండా ఎవడు ఉంటాడు, అందరూ చచ్చేవాళ్ళు అన్నాడు. ఓకే, ఇంతవరకు ఓకే కదా. ఇప్పుడు నేను దేవుడు ఉన్నాడు, తీర్పు ఉంది, నరకం ఉంది, ఏదో హడావుడి పడ్డాను, జాగ్రత్త పడ్డాను, దానికి దేవుడు చెప్పిన హద్దులు ఇవన్నీ తీసుకున్నాను, నేను ఫాలో అయ్యాను, తీరా చచ్చాను, తర్వాత ఏమి లేవు, నాకేమన్నా నష్టమా అని అడిగా. ఏముంటది? ఏం లేదుగా, ఏముండదు అన్నాడు. నీ కర్మకాలి, నువ్వు లేడనుకున్న దేవుడు ఉంటే, నువ్వు లేదనుకున్న తీర్పు ఉంటే, నువ్వు లేదనుకున్న నరకం ఉంటే, నువ్వు లేదని నమ్ముతున్నావుగా, రేపు నువ్వు సచ్చాక అవన్నీ ఉంటే ఉంటే అప్పుడు తిప్పులు. అప్పుడు ఇది ఎట్టుంది? ఇల్లు గాలినప్పుడు చూద్దామని అన్నట్లేదు. ఇల్లు తగలబడక ముందే అవతల ఇల్లు తగలబడుతున్నప్పుడు ఇంటి మీద నీళ్లు పోసుకోవాలరా నిద్రమోహం కూడా అనేది నా సమాధానం. పెద్ద ఆయన కదా అనలేదు, మనసులో అనుకున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమైనా అర్థమైందా?